రాముడు సీత నేపథ్యంలో చాలా తెలుగు సినిమాలు వచ్చాయి. వాటిలో బాపు దర్శకత్వంలో వచ్చిన సీతా కళ్యాణం 1976లో వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ అయ్యింది. దీనికి చాలా అవార్డులు కూడా వచ్చాయి. ఈ పౌరాణిక చిత్రానికి కొనసాగింపుగా 1977లో వచ్చిన సీతారామ వనవాసము మాత్రం కమర్షియల్గా సక్సెస్ కాలేదు. దీనికి అసలు ఏ అవార్డులు కూడా రాలేదు. ఈ సినిమా తెలుగుతో పాటు మరో 3 భాషల్లో రిలీజ్ అయ్యింది. కమలాకర కామేశ్వరరావు గారు సీతారామ వనవాసం సినిమాకు కాస్తో కూస్తో పేరు వచ్చి ఉంటుందేమో కానీ లాభాలు మాత్రం శూన్యం. నిర్మాత పించల సుబ్బారావు గారు ఈ సినిమాతో బాగా నష్టపోయారు. జానపదాలు తీసి ప్రాఫిట్స్ అందుకొని ఆ డబ్బులతోనే ఇట్లాంటి పౌరాణిక సినిమాలు తీసేవారు సుబ్బారావు గారు. అయితే సీతారామ వనవాసం తరువాత ఆయన పూర్తిగా నష్టాల పాలై చివరికి సినిమాలకు పూర్తిగా దూరమైపోయారు. బాపు గారు తీసిన సీతా కళ్యాణం అలాగే కమలాకర కామేశ్వరరావు గారు తీసిన సీతారామ వనవాసము రెండు సినిమాల్లో కూడా నటుడు రవి గారి శ్రీరాముడి పాత్రల్లో నటించారు. అయితే సీతా కళ్యాణం రిలీజ్ అయ్యాక శ్రీరాముడి పాత్రకు ఆయన సూట్ కారని ప్రేక్షకులు, దర్శక నిర్మాతలకు మొరపెట్టుకున్నారు. అయినా పించల గారు అతన్ని తన సీతారామ వనవాసములో రాముడి క్యారెక్టర్కి తీసుకుని పెద్ద తప్పు చేశారు. రవి గారు కాకుండా ఏ శోభన్ బాబు గారు వంటి నటుణ్ణు తీసుకుని ఉంటే ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అయి ఉండేదని కొంతమంది అభిప్రాయాలు కూడా వ్యక్తం చేస్తుంటారు. ఈ సినిమాలో దర్శకుడు అనేక ప్రయోగాలు చేసేవారికి నిర్మాతను పూర్తిగా ముంచేశారు. కైకగా విజయలలిత గారు, లక్ష్మణుడిగా ప్రసాద్ బాబు గారు వంటిని తీసుకుని ఎక్స్పెరిమెంట్ చేశారు. సినిమాలో నాగరాజు గారు, జమున గారి వంటి పాత్రలు బాగోలేదు. ఇంకో వరస్ట్ ఏంటంటే ఇందులో సీతారామ కళ్యాణం తర్వాత ఫస్ట్ నైట్ సీన్ పెట్టారు. దర్శకుడికి బహుశా మైండ్ పని చేసి ఉండకపోవచ్చు, లేకపోతే ఇలాంటి సీన్ పెట్టడం ఏంటి అని అప్పట్లో ప్రేక్షకులు తీవ్రంగా విమర్శలు కూడా చేశారు. శ్రీరాముడికి లవ్ సీన్లు, ఫస్ట్ నైట్ సీన్లు ప్రేక్షకులకు ఏమాత్రం నచ్చవని ఆయన తెలుసుకోకపోవడం దురదృష్టకరం. ప్రజల దృష్టిలో రాముడు విష్ణువుని మించిన దేవుడు. అంత పరమ పవిత్రమైన క్యారెక్టర్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సినిమాలో సత్యనారాయణరావు గారు రావణుడి పాత్రలో అదరగొట్టేశారు. ఎస్వీఆర్ గారిని మైమరిపించారు. జయప్రద గారు సీతగా చాలా అందంగా కనిపించారు. అంతేకాదు చక్కటి హావభావాలతో ప్రేక్షకుల్ని బాగా మెప్పించారు. గుమ్మడి గారు దశరథుడిగా చాలా అద్భుతంగా నటించారు. కౌసల్యగా అంజలీదేవి గారు, సుమిత్రగా ఝాన్సీ గారు, మండోదరిగా బి సరోజాదేవి గారు, శబరిగా జమున గారు, అనసూయగా పండరీబాయి గారు ఒదిగిపోయారు. రామాయణం మీద లెక్కలేని సినిమాలొచ్చాయి. బాహుబలి, త్రిబులార్, కల్కి వంటి సినిమాలు వస్తున్న సమయంలోనూ రామాయణం ఆధారంగా ఆదిపురుష్ మూవీ వచ్చింది. అది సరిగా తీయలేదు కానీ లేకపోతే మంచి హిట్ అయి ఉండేది. ప్రభాస్ ఈ సినిమాలో రాముడిగా చేశాడు. అంతగా సెట్ కాలేదు. అయితే సీతారామ వనవాసం సినిమాలో రవి గారిని రాముడిగా చూస్తే ఆ పాత్రకు ప్రభాసే నయం అనిపిస్తుంది. ఇక హిందీలో ఇంతకు ముందు దాకా ప్రసారమైన జానకి రాముడు హిందీ సీరియల్ తెలుగులో కూడా వచ్చి సూపర్ హిట్ అయ్యింది. 1977లో వచ్చిన ఈ సీతారామ వనవాసం సినిమాకు కెవి మహదేవన్ గారు కంపోజ్ చేసిన పాటలు బాగానే ఉన్నాయి కానీ మెయిన్ క్యారెక్టర్ అయిన రాముడి పాత్ర బాగోలేకపోవడం వల్ల ఈ సినిమా ఆదిపురుష్ కంటే పెద్ద డిజాస్టర్ అయ్యింది.